ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నల్లనయ్యా నల్లానయ్యా నాగసేయన
ఏయనా నల్లనయ్యా నల్లానయ్యా నాగసేయనా
శ్రీ కృష్ణ శ్రీ కృష్ణ విద్యలా దేవా
ఆ శ్రీ కృష్ణ శ్రీ కృష్ణ విద్యల దేవా
ఎన్నెన్నో యాత్రలైనా ఎల్లదేరు
ఎల్ల
తిరుగుతే ఎన్నెన్నో యత్రాలైనా ఎల్ల తిరుగుతే
ఏ యాత్రకు వెళ్ళినా గాని కవలలో
ఎల్లినా గాని
లోచన ఏ యత్రాకెళ్ళినా గాని కమలలోచన
కలలోన మరువానిప్పుడు కవలలో
కమలలోచన కలలోనే మరువానెప్పుడు కమలలోచన
అమ్మ నిన్ను నమ్మిహనావే
మమ్ము బ్రోవవే ఓ శారదాంబ మనిన్ను నమ్మేనామే మమ్ము బ్రోవవే ఓ శారదాంబ
గుండు గుండుకో గండా దీపం మెండుగానే
మెలుగోనమ్మ గుండు గుండుకు గండా దీపం మెండుగానే మెలుగోనమ్మ. ఓహో
అమ్మ నిన్ను
నమ్మేనామే మమ్ము బ్రోవే ఓ శారదాంబ మనిన్ను నమ్మేనామే మమ్ము బ్రోవే ఓ శారదాంబ.
శారదాంబ
ఆ
శారదా.
అమ్మ నిన్ను నమ్మేనామే మమ్ము బ్రోవే ఓ శారదాంబ. ఇప్పుడు చెప్పబోయే భాగం అమరావతి కథ రెండవ భాగము. మైగుపతి రాజు తల్లిదండ్రుల దగ్గర నుండి తను లగ్గం చేసుకునే అమ్మాయి కోసం బయటికి వచ్చాడు. ఇప్పుడు చెప్పబోయేది రెండవ భాగము అమరావతి కథ. కథకులు చల్ల రాజయ్య బృందం, చల్ల అబ్బయ్య, చల్ల వెంకటేశు, తర్వాత గంధం లచ్చయ్య, ఎల్లక్కపేట గ్రామం, చెన్నూరు మండలం, మంచిర్యాల జిల్లా.
అయ్యో దేవ దైవ ఓ రామ దైవమా
రామ అయ్యో దేవ దేవా ఓ రామ దేవా రామ
రామ రామ రామ ఓ రామ
రాఘవ రామ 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 వే రామ రాఘవ రామ.
నాయన వాడికి వెళ్ళి వనంగా రారాజు వనంగా ఇక్కడికి వస్తున్నాడు.
ఆహా ఎక్కడికి వస్తున్నాడు?
ఇందురా రాయరు కాలేవాడం
ఓ ఎరకాలోడా రామ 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 వే రామ రాఘవ రామ.
తెల్లటొక్క మూసిగా బాణం ఎక్కడికి వంట పోతావో రామ్
ఓ ఎరకాలోడా రామ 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 వే రామ రాఘవ రామ.
ఎరుగువాడా
ఆ
ఎరగలేవాడు
రామ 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 వే రామ రాఘవ రామ.
ఆయన అప్పుడు ఒక మైగోపతి మహారాజు నాయన అడవి ఆరుండము లోపల ఒక ఇరుకలి వాడు కలిశాడు.
ఆహా. మైగోపతి రాజు ఆ ఆ
ఆ తెల్లటి ఒక ముసుక బాణాన్ని ఆడు వడకపోతున్నాడట.
అవను పట్టుకపోతున్నాడట.
ఆ యొక్క తెల్లటి వడకపోతుంటే ఓరి ఎరకలి వాడా తెల్లటి ముసుక బాణాన్ని కొంట పోతున్నావు బిడ్డ, ఎక్కడికి కొంట పోతున్నావు అంటే అయ్యా నా భార్య వనంగా రెండు గర్భిణితో ఉన్నది, ఈ తెల్లటి ఒక ముసుక బాణం మీద మనసు కలిగింది, ఆ అందుకే వడకపోతున్నా.
అవను. ఆహా. అవను. అవను. ఆహా. అవను.
తెల్లటి ముసుక బాణం అంటే ఒక తెల్లలక కొంట పోతున్నా, మీరు తినేవాళ్ళమయ్యా అని చెప్పన్నాడు ఎరకలివాడు.
తెల్ల ఎలుక. ఆ ఎలకలి వాడన్నాడు.
మరి మైగోపతి మహారాజు ఏమన్నాడు?
ఏమన్నాడు?
బిడ్డా నువ్వు వంటబోతున్న మంచి మాటే, కానీ ఆ తెల్లటి ఒక వెలకకు వనంగా అక్క జిల్లాలో ఎంతమంది ఉన్నారు, అన్నదమ్ములు ఎంతమంది ఉన్నారు, బిడ్డ వాళ్ళు బలగం ఎంతమంది ఉన్నారు, నాయనా వారందరూ వదిలిపెట్టి ఆ తెల్లటి ఒక ముసుకపనం తెల్లలకని కొంట పోతున్న బిడ్డ, ఇది నీకు న్యాయం కాదు, ధర్మది కాదు బిడ్డ.
ఓయ్. ఆ తెలియదు. ఆహా. ఆహా. ఆ అవను. కాదు కాదు. ఆహా.
తెల్లలకని వదిలిపెడుతావంటే నీకు బిడ్డ నీకు పన్నెండు వరహాలు ఇక నీకు నేను వెచ్చేదారం ఎరకాలి
ఆ ఓయ్. అవును. ఓ ఎరకాలివాడ రామ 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 వే రామ రాఘవ రామ.
ఇక నీకు నేను విచ్చేదాను ఎరకాలి
ఎరకాలివాడ రామ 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 వే రామ రాఘవ రామ.
అన్నడమ్మ వైకు పాదేమో
మైగుపాతి రాజు రామ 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 వే రామ రాఘవ రామ.
ఎరుకువాడు ఏమంటున్నాడు రామ్
ఎరుకాలవాడు రామ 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 వే రామ రాఘవ రామ.
ఎరగలి వాడే ఓ దేవా
రామ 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 వే రామ రాఘవ రామ.
నాయనా.
ఆహా.
ఆ ఎరకలి వాడు ఏమంటున్నాడు ఆ సమయంలో?
అప్పుడు ఎరకలివాడు ఏమంటున్నాయన, అయ్యో ముసుగ పానమనంగా నా భార్య కోరింది, నేను కొంత పోతానా, సంటన మైగుపతి మహారాజంట ఈ రాజు నాకు కలిసి పన్నెండు వరాలు ఇస్తానంటాడు, ఈ ఎలకని వదిలిపెట్టేస్తా, తర్వాత రాజు అవతల పోయినాక నేను తెచ్చుకోపోతానా మళ్ళా అని ఆ పన్నెండు వరాలు తెచ్చుకొని దాని కాలు కట్టిన గుడ్డ పేగనంగా ఇప్పి ఆ ముసుక బాణాన్ని వదిలేసిండు.
ఆహా. అవను. ఆ అవను. ఆహా. అవనవను. ఆహా. ఇప్పేసి మూసిక వాహనాన్ని వదిలేసి.
వదిలిపెట్టిండు. వదిలేసేవారికి రాజు మైగోపతి మహారాజు.
అవను.
ఆగో అక్కడికి వెళ్ళి మైగోపతి మహారాజు నాయనా వెనక ప్రణతి వదిలిపెట్టిన ఇక నేను వెళ్ళిపోతాను ప్రయాణం అయ్యిండు.
ఆహా. ఆ ఆ
ఆ ఈ తెల్లటి ఒక ఎలక వెళ్ళిపోయి వెళ్ళిపోక గిరగిర ఉరికి వచ్చి తెల్లటి ఒక వెలక అయ్యా రాజు కాళ్ళ మీద ఒరిగేరా,
ప్రయాణమైండు. అవును. రాఘవ దేవానందాన ఒరిగేరా రాఘవ దేవానందాన
ఓ రాజు కాళ్ళ మీద ఒరిగేరు. అయ్యో దండమయ్యా గోపతి
అతిరాజు రాఘవ దేవానందాన
నీకో పదివేల వందనాలయ్యో.
వందనాలయో. రాఘవ దేవానందాన రాములు రాఘవ దేవానందాన
ఆహా పదివేల వందనాలయ్యా నీకో దండమయ్యా గోపతి రాజా,
రాజు రాఘవ దేవానందాన
నా పొయ్య ప్రాణము బతుక పెడితివయ్యా.
అయ్యో రాఘవ దేవానందాన
ఓ పొయ్య ప్రాణం బతుక పెడితీవి,
ఓ రాఘవ దేవానందాన వందనాలయ్యో రాఘవ దేవానందాన
నీకు పదివేల వందనాలు. నాకు వాళ్ళు విల్లాలు ఉన్నారు,
రాఘవ దేవానందాన
రాఘవా
దేవానందాన ఓ ఉన్నారు రాఘవ దేవానందాన పాకు రాఘవ దేవానందాన ఓ
నాకు అక్క ఎల్లళ్ళు అను బలుగా నీ ఎడవత్తునయ్యో రాజు గోపతి రాజా. ఆహా
రాఘవ దేవానందాన అవను ఆహా
ఆహా నాయనా, ఆ తెల్లలక పోయేది ఓక రాజు మైగోపతి రాజు కాల వైద పడ్డది.
అవను ఆహా
అయ్యా మైగోపతి మహారాజా, నాకు భార్య పిల్లలు విడవాసిపోతుంటే, నా యొక్క అక్క చెల్లెలు అన్నదమ్ముల విడవస్తుంటే, నాయనా మీ ఊరెక్కనో పల్లె ఎక్కనో కానీ నన్ను బ్రతికించినవు నాయన, నీకు ఇదిగో వందనాలు నాయన.
అవను ఆహా తెలియదు ఆ అవనవను ఆ అవను
కానీ నువ్వు పోతున్నావు, నువ్వు పోయే ప్రయాణం లోపల నీకు పానమోయే గండం వస్తుంది.
అవనవను ఆహా
పానమోయే గండం వత్తయ్యా, ఏడబోతువే తెల్లటి ఒక ముసుక బాణమా, తెల్లలికి అంత నన్ను కొని వాడినట్టయితే నీ పోయే బాణాన్ని ఇక నేను బతికిచ్చేదాను.
అవనవను అవను అవను మైగుపతి రాజా రామ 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 వే రామ రాఘవ రామ
ఓ ఇక నేను బతికిచ్చేదాను.
భూపతి రాజా రామ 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 వే రామ రాఘవ రామ
పోయేటి ప్రాణాన్ని నేను ఇక నేను బతుక పెడతానయ్యా
నేను బ్రతికిచ్చేదయ్యా ఓ రాజు వారు రామ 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 వే రామ రాఘవ రామ
ఇక నన్ను కొనివాడరాదే
ఓ రాజు వర్యా రామ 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 వే రామ రాఘవ రామ ఓ
రాజేంద్ర మైగుపతి రాజా.
రాజా రాఘవ దేవానందాన
నాయనా, అప్పుడు ఒక మైగుపతి మహారాజు ఆ పాదాల మీద పడయ్యా, నా పోయే పానాన్ని బతికిచ్చినావు కాబట్టి నువ్వు పోయేత వల్ల మహాదండి ఒక్క ప్రాణమయ కష్టం వస్తుంది.
ఆహా అవను ఆహా అవనవను
అవు అప్పుడు నన్ను కొనివడినట్టయితే నిన్ను నిన్ను బతుకుతానయ్యా, నన్ను మాత్రం మరవకని చెప్పన్నది ఒక్క తెల్లటి వెలక అనేవారికల్లా ఆ మైగోపతి మరో తనకు తనే నవ్వుకున్నాడట.
ఆ అవను ఆహా అవను
నవ్వుకున్నాడు.
నవ్వుకున్నాడట మనసులా.
నవ్వుకొని ఏమన్నాడు,
ఆ
ఎలక
ఏమిటే ఎలక పిల్ల, నువ్వనగా పాటముడి ఒక్క నాయన పెట్టసరికల పంటి గొర్రెల పంటి వంతల పంటి ఉండే తెల్లెలకవు, నా కష్టంతో నువ్వు కాపాడతావా?
ఆ అవను ఆ ఆ తెల్ల ఎలుకవు నీ వల్ల ఏమైతుంది?
నీ వల్ల కాదు, నువ్వు కాపాడవేలక పిల్ల, ఇక నేను వెళ్ళిపోతానని చెప్పి గుప్పిచ్చు గుర్రాన్ని వెక్కి
అవను అవను అవును ఎక్కే
అవును
ఆ మైగోపతి మహారాజు తందనానో ఈనాదేవి రాము,
మైగూపతి రాజు విరామో తందాన తందనాను ఈనాదేవి రామో తందానం
తందనానో ఈనాదేవి రాము,
తందాన తందనాను ఈనాదేవి రామో తందాన అంటే మహారాజు తందనాను ఈనాదేవి రామో తందాన
రాజు కూడా బయలుదేరినాడే, రాజు కూడా బయలుదేరినాడే,
ఏ వరామ తందనాను ఈనాదేవి రామో తందాన
కట్టుగరస్తాలు దాటుతున్నాడు.
రే వరాజు తందనాను ఈనాదేవి రామో తందాన
కులగిరి అవా పర్వతాలు,
ఏ వరామ తందనాను ఈనాదేవి రామో తందాన
అయ్యో అంగవింగ కాళింగ కర్ణాట తుంగభద్ర నేపాల తొయ్తారుంటారు కులగిరి పర్వతాలు
ఆహో దాలే వరామ తందనాను ఈనాదేవి రామో తందాన రాజు గోపాద్య తందనాను ఈనాదేవి రామో తందాన
దాటినాడే గోపతి రాజు, రాజు కూడా పోతున్నాడు.
అయ్యే వరామ తందనాను ఈనాదేవి రామో తందాన
రాజు పోయే వడివి లోపాల
ఓలా మహారాజా తందనాను ఈనాదేవి రామో తందాన ఆ
రాజైనా రాజు రో
ఓ రాఘవ దేవానందాన.
ఆయన రాజు అనంగా చెట్లు శ్రమలు గుట్టలు గిరి పర్వతాలు మధ్యలో వారుండాలు దాటుకుంటా
అవును
అవును
దాటుకుంటా.
అంగబింగ కాళింగ తుంగభద్ర నేపాల ద్వైత వరుండాలు కులగిరి పర్వతాలు
దాటుకుంటా.
ఆహా ఆహా అవును
దాటుకుంటా రాజు పోతున్నాడట. రాజు పోయేటట్టు అడవి లోపల అక్కడ ఏడు కొనర్ల పుట్ట,
అవును
పుట్ట ఆ
ఆ పుట్టలో ఆయన ఎర్ర చీమలు
చీమలు.
ఎర్ర చీమలు ఆహా
గండు చీమలు ఆ సీమలన్నీ వనంగా వెళ్ళినాయి.
అవును
వెళ్ళినాయి పుట్ట లోపలికి.
వెళితే అయితే ఎండాకాలము దినము అయితే ఎవరో వనంగా సొంగదాగి అగ్గిపుల్ల గీకి వనంగా పాటచారి మనిషి ఆ అడవి లోపల వేస్తాడు.
ఆహా ఆ అవును ఏసిండంట.
వేశాడు.
అడవిలో వేస్తే అడవి అంతా వనంగా మండిపోతున్నది.
ఏం జరుగుతున్నది? ఆహా
మండిపోతున్న నల్ల చీమలు ఎర్ర చీమలు ఆ సీమలు వనంగా నాయన ఆ యొక్క అరుణ్యము లోపల అమ్మ పెళ్ళ పెళ్ళ మాడుతున్నాయే,
ఆహా అవును ఆహా ఏ దైవమో దేవానందాన
ఓ పెళ్ళ పెళ్ళ మాడుతున్నాయి,
ఆయా దైవమో దేవానందాన
ఓ ఎర్ర చీమలు నల్ల చీమలు,
పాలు ఆ దైవమో దేవానందాన
అయ్యో సీమలైనా కొట్టుకుంటాయమ్మో.
ఓ
ఆహా చల
దైవమా దైవ
దేవానందాన.
రారాజు ఒక మహిగోపతి మహారాజు
ఆహా
ఆగా
గుర్రం మీద పోయే రాజు అనంగా అయ్యో సీమలకయ్యే కళ్ళ
ఆహా చూసేరా దైవమో దేవానందాన కళ్ళ చూసేరా దేవమో దేవానందాన అంటున్నాడు దేవమో దేవానందాన.
ఆ సీమలకయ్యే కళ్ళ అది రాజు ఏమని అంటాడు. గుర్రం మీద ఉన్న మహిగోపతి మహారాజు అయ్యో గుర్రం కింద పడ తిరిగే
అవను దునిగేరో దైవమో దేవానందాన.
రాజైనా గోపదే రాజే.
దేవమో దేవానందాన.
నాయన ఎర్ర జమలు నల్ల జమలు పల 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 మాడిపోతున్నాయట.
అవనవను
ఆ యొక్క మంట కొడలు కొట్టి అయితే అటువంటి గుర్రం మీద పోయే రాజు, అయ్యో నాయనా ఈ సీమలు పిల్ల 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 మాడిపోతున్నావే,
మాడిపోతున్నాయట. అవను. ఆహా ఓయ్
అవును.
అవను
ఇగడోగడ చచ్చిపోయే టైం అయింది.
ఆహా
చచ్చిపోయే టైం అవుతున్నదయ్యా.
మరి నేను పోతున్నా ఐదు నాగమల్ల పుష్పలకి నారు భాగం తక్కువ స్త్రీ కొరకు,
ఆ
అవును
స్త్రీ కొరకు పోతున్నా.
మరి నేను పోతున్నా కానీ ఈ సీమల ప్రాపం పెట్టుకొని నేను పోతే నాకు ఆ శ్రీకంత దొరుకుతుందో దొరకదో,
అవను అవను
అవును.
దొరకదో దొరకదో.
కాబట్టి ఈ సీమను నేను బ్రతికిస్తాను చెప్పి గుర్రం మీద ఉన్న రారాజు గుర్రం కింద గుప్ప చదువునికిండు.
ఆ అవును. ఆహా అవును.
గుప్ప గుర్రంగా అందునికి బంగారు సాలు వరచుకొని సాలు లోపల ఎర్ర జీవనం నల్ల జీవనాన్ని ఎత్తుకొని సాలు లోపల ముళ్ళ కట్టుకొని గుర్రం మీద కూర్చోని తందనానో ఏనాదేవి రామో
ఆహా అవును. ఎత్తుకొని ముల్లగట్టుకొని అవును. దేవి రామో తందాన తందనాను ఈనా దేవి రామో తందాన.
రాజు కూడా బయలునాడే,
దేమరాజు తందనాను ఈనా దేవి రామో తందాన.
రాజు కూడా బయలునాడు.
దేవరామ తందనాను ఈనా దేవి రామో తందాన.
అడవి లోపల పోతున్నాడు
గారాజు తందనాను ఈనా దేవి రామో తందాన.
రాజు అనగా అడవి ఆరుణ్యము లోపల మత్తులు గిరి పర్వతాలు చెట్లు మొత్తులు దాటుకుంటా రాజు కూడా
ఆహా అవును. ఆహా పోతున్నాడయ్యో వరామ తందనాను ఈనా దేవి రామో తందానం.
రాజు అయ్యే వాతవలో
ఓలో రామ రామ తందనాను ఈనా దేవి రామో తందాన.
మహాదండియ గంగనాథయ్యా
ఓ రామ తందనాను ఈనా దేవి రామో తందాన.
మహాదండియ
గంగనాథయ్యో వరామ తందనాను ఈనా దేవి రామో తందాన. ఆ
రాజైనా భూపతే రాజే.
తందనాను ఈనా దేవి రామో తందాన.
నాయన రాజు ఒక మైగోపతి మహారాజు అగో అడవి అరుణ్యము లోపల సీమల పట్టుకొని అరుణ్యము లోపల గుర్రానికి ఎదుర్కొని పోతున్నాడు.
ఆహా భూపతి రాజు ఆహా పోతున్నాడయ్యా.
గుర్రానికి ఎదుర్కొని పోతుంటే గుర్రాన్ని ఒక గెలవకపోయే టైం లోపల అయ్యో నాయన అక్కడ మహాదండి ఒక గంగనది ఉన్నది.
ఆహా టైము లోపల ఆహా
మహాదండి ఒక పెద్ద గంగనది. ఆ గంగనది కాడికి వచ్చిండు.
అవును.
ఇక ఇక్కడైతే చల్లగా ఉన్నది ఈ గంగ కదా, ఈ గంగ ఒడ్డు మీద సీమల నిన్ను వదిలిపెడతా అని చెప్పిరా రాజువనంగా అవో సీమల వనంగా ఆ గంగ నది ఒక చల్లటి ఒక నీళ్ళ దీముకు అయ్యో సీమలాని వదిలిపెట్టినాడా.
ఆహా చల్లగున్నది. ఆ అవును వదిలిపెడతా. ఆహా ఆహా అవును. రాఘవా దైవానందాన
అయ్యా సీమలాని
నువ్వు వదిలిపెట్టేరా రాఘవా దైవానందాన
అయ్యో దండి ఏమో గండు సీమలు
రాఘవా దేవానందాన
అయ్యో పొయ్య సీమలో పోకుంటారు
ఉండారా రాఘవా దైవానందాన పోకుంటారా రాఘవా దేవానందాన
అయ్యి పొయ్య సీమలు అయ్య రాజు పాదాల పట్టేరు
రాఘవా దేవానందాన ఆ
రాజా గోపదే రాజు.
రాఘవా దేవానందాన.
ఆహా నాయన పోయేటి ఒక సీమలు వనంగా
అవును అవును
సీమలు
పోకుంటా గంగ నది ఒడ్డు మీద ఆ చల్లటి ఒక ప్రాంతంలో సీమల వదిలిపెట్టునిగా బతకమని.
అవును. ఆహా వదిలిపెట్టిండయ్యా.
పోయే సీమలు ఒక ఏమన్నాయి, అయ్యా మీరు ఎక్కడి రాజులు ఏ రాజులో ఏ రెట్లో గాని మేము పెల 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 మాడిపోతుంటాం అరణ్యం లోపల
ఏమన్నాయి? ఆ అవును. ఆ మంటకు.
మాకు పుణ్యం చేశావు.
అడవి లోపల ఆ మంటకు చచ్చేటోళ్ళని మమ్మల్ని తెచ్చి బతికిచ్చినవయ్యా.
అవును. ఆ అయ్యా
సరే సంతోషమే, కానీ నువ్వు పోతాను ఎక్కడికి పోతున్నావు నాకు తెలియదు. నువ్వు పోయే తొవ్వ లోపల నీకు పారమయ్య బంధం వస్తుంది.
తెలియదయ్యా. ఆహా
అవును.
పంతం వస్తుంది.
అయ్యో ఎడబోతురే నల్ల జీమలారా ఎర్ర జీమలారా మీరు ఎక్కడ పోతురమ్మా, మిమ్మల్ని బతికిస్తున్నా నేను ఎర్ర కట్టవచ్చని చెప్పి మమ్మల్ని కొద్దిగా కొనివాడినట్టయితే ఆది వేసుకుంటే ఇక నిన్ను బతికిస్తామయ్యా.
ఆ ఆ అవును అవును. ఆది చేసుకో. ఆహా అవును. ఓ భూపతి రాజా రామ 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 వే రామ రాఘవ రామ.
ఇక నిన్ను బతికిస్తామయ్యా.
గోపాతి రాజా రామ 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 వే రామ రాఘవ రామ.
ఆహా దండమయ్యా గోపాతి రాజా
my Bhupathi Raja Rama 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 way Rama Raghava Rama.
సీమలారా సీమాలు.
రాఘవ దేవానందాన.
ఏమిటే సీమలారా నాయనా ఇలాంటి ఆనాటి కాలము లోపల ఓ సీమలారా, మిమ్మల్ని ఈనాటి కాలం లోపల ఓ సీమలారా, అవునవును సీమలారా, మరి వాటి రోజున మిమ్మల్ని చల్లటి ప్రాంతంలో దించిన దించిన పోయేటోళ్ళు పోక నీ కట్టం వస్తుందయ్యా, నీ కట్టం వచ్చిన టైంలో మమ్మల్ని కొనివాడు, కొనివాడితే నీ కష్టాన్ని కడప తిరుగుతామని చెప్పంటాను.
అవును. అవను. ఆహా అవనవనవను. ఆహా అవనవను. ఒక అవను కొనియాడు అది చేసుకో. అవనవను.
కాబట్టి ఇదంటే ఓ యొక్క సీమలారా, మీరు భూమి పైన ఉండే సీమలు, నేను ఒక నరలోకములో ఉండే నరుణ్ణి, కానీ మీకు నాకు చుట్టరికమునా ఇది న్యాయం కాదు, ఇక వెళ్ళిపోండి అని చెప్పి సీమలను వదిలిపెట్టి గంగా నది పెట్టి పంటి రాజు కూడా పోత ఉన్నాడయ్యా.
ఆహా అవును అవును. మనిషిని కాదు కాదు. అవనవను. అవను. గోపదరాజు రామ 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 వే రామ రాఘవ రామ.
రాజు కూడా పోత ఉన్నాడయ్యా.
రాజు రామ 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 వే రామ రాఘవ రామ.
రాజు అయ్యే నది లోపాలం
రామ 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 వే రామ రాఘవ రామ.
గంగా ఒడ్డున ఏమి ఉన్నదయ్యా
గా సమయముల్లా రామ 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 వే రామ రాఘవ రామ.
మహాదండి మర్రి చెట్టు దేవా
గా మర్రి సెట్టు రామ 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 వే రామ రాఘవ రామ.
ఆహా నాయనా, ఆ యొక్క రాజు పోయే దారి లోపల మర్రి ఒక్క వృక్షం ఉన్నదట.
అవనవను. మర్రి వృక్షం ఉన్నదట.
ఆ మర్రి వృక్షం బోటి లోపల మా నాయన తుమ్మిటిగా పురుగులు అభివనంగా గూళ్ళు పెట్టుకొని పిల్లలు చేసుకున్నాయి.
అవను. తుమ్మిటీగ పురుగులు ఆహా గోళ్ళు పెట్టుకొని ఆహా
పిల్లలు
తూర్పు నుంచి గాలి విసరక పడమ నుంచి గాలి విసిరింది.
అవను. ఆహా అవనవను.
పడమ నుంచి గాలి విసిరి ఆ చెట్టు విరిగి అమ్మ గంగనదిలా పడ్డాదా.
ఆ
రాఘవ దైవానందాన
గంగనదిలా
వడ్డాల రాఘవ దేవానందాన.
అప్పుడైనా ఎల లోపల
హలో రాఘవ దేవానందాన.
ఆ గంగనదిలా
వడ్డాల రాఘవ దేవానందాన.
అయ్యా తుమ్మడిగా పురుగులైన
ఓ రాఘవ దేవానందాన.
నాయనా మద్దు మునిగిన కోది అయ్యా పురుగులైనా లేత ఉన్నాయమ్మో.
అవును. నాయో రాఘవ దేవానందాన.
మద్దు కూడా తేలుతుంటే
హలో రాఘవ దేవానందాన.
అయ్యా పురుగులైనా లేత ఉన్నాయమ్మా.
నాయమ్మ రాఘవ దేవానందాన.
ఆహా పురుగులైనా లేత ఉన్నాయి.
నాయో రాఘవ దేవానందాన.
అయ్యా అప్పుడైనా పురుగులైనా
నారో రాఘవ దేవానందాన.
అయ్యా రాజు యమానంట ఉన్నాడమ్మో.
నమ్మ రాఘవ దేవానందాన.
దేవా దైవమా
రాఘవ దేవనందాన.
ఆహా నాయనా, గంగనది ఒడ్డు మీద కలియాబారం బిడ్డ సోకావాలి ఒక మర్రి చెట్టు.
అవనవనవను. ఆహా, మర్రి చెట్టు.
ఆ మర్రి చెట్టు బోటి లోపల ఆ యొక్క తుమ్మిడిగా పురుగులు అండాలు పెట్టి పిండాలు మనం ఉత్పన్నించినాయి.
అవను. పురుగులు. అవనవను.
ఆ తుమ్మిడిగా పురుగు పిల్లలు ఉన్నాయి.
అవను.
అయితే తూర్పునంత గాలి పెట్టక పడమనంత గాలి పెట్టి మర్రి చెట్టు ఇరిగి వెనక గంగ నదిలో పడ్డది.
ఆ ఆ గంగ నదిలోన పడ్డది.
గంగ నదిలో పడి ఉడకపోతా ఉంటే ఆ పురుగులు వనగా కన్న తీపి కదా, ఆ మొద్దులు ఎత్తా ఉంటేనేమో పురుగులు వనగా వాలుతున్నాయి.
అవను. అవనవను. వాలుతున్నాయి, లేస్తా ఉన్నాయి.
మొద్దు మునుగుతా ఉంటే పురుగులు ఎత్తా ఉన్నాయి.
అవను.
పోయేటి వైగోపతి మహారాజు కళ్ళ చూసిండు, ఇదేమో తుమ్మిటిగా పురుగులు, అది చూస్తా పోతే మొద్దు.
అవను. ఆహా. అవను.
ఈ మొద్దుకు తుమ్మిటిగా పురుగులకు ఏమన్నా వైరంబో ఉందా?
మొద్దున్నదాడ. అవను. తందరారా తాను ఏ తందారే తానా తందరారా ఓ తందరారా తాను ఏ తందారే తానా తందరారా ఓ తందరారా తాను ఏ తందారే తానా తందరారా
ఏమన్నా వైరంబో ఉందా? ఆ వాహనాటి కాలమురా పోయాడే మొద్దుకు బాబు చాలైనా వేసినాడు.
తినాడో తందరారా తాను ఏ తందారే తానా తందరారా అడో తందరారా తాను ఏ తందారే తానా తందరారా జే తందరారా తాను ఏ తందారే తానా తందరారా ఆ రాజా
సరైనా వేసినాడు. మొద్దుని ఒడ్డుకు గుంజే రాజైనా గోపతే రాజే
తాను ఏ తందారే తానా తందరారా.
రాజు అనంగా ఆ మొద్దుకు ఈ తుమ్మిటిగా పురుగులకు ఏమన్నా వైర్యం ఉందని పోయేటి ఒక మొద్దుకు వనంగా బంగారు చాలేసిండు.
అవను. అవనవనవను. చాలేసిండు.
ఎవరో మైగోపతి మహారాజు ఏసు వనగా మొద్దుని ఒడ్డు గుంజిండు.
అవనవను. ఒడ్డుకు గుంజాడట.
తుమ్మిడిగా పురుగులు పోయేటి ఒక అయ్యో మైగోపతి మహారాజా,
అవను.
పాదాలు పట్టుకొని
అవనవను.
మా పిల్లలు వనంగా బ్రతికిచ్చినవయ్యా, ఇందులో మా పిల్లలు ఉన్నాయి, మా పిల్లలు కాపాడడం అని చెప్పి మరి నువ్వు పోయే దారిలో కూడా నీకు కూడా పహనమయ్య గండం వస్తుంది.
బ్రతికిచ్చినవు, కాపాడినవు. ఆహా. అవను. అవను. గండం వస్తుంది.
ఇప్పుడు మా పిల్లలు కాపాడినావు కదా, నువ్వు పోయే ప్రయాణంలో కష్టమత్తే నువ్వు అప్పుడు తొమ్మిదిగా పురుగులారా ఎక్కడ పోయినా నాకు పానమయ్య కట్టం వచ్చింది అని మీరు కొనివన్నట్టయితే మేము అయినా కాపాడేదాము.
ఆ. అవను. ఆ. అవను. ఆ. మైకుపాతి రాజా రామ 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 వే రామ రాఘవ రామ.
అగ్గో ఇక నిన్ను కాపాడేదాము.
గోపాతి రాజా రామ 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 వే రామ రాఘవ రామ.
అహో ఇనవయ్యా గోపాతి రాజం
గోపాతి రాజా రామ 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 వే రామ రాఘవ రామ.
ఓహో బిడ్డ, ఈనాడు మనంగా మీరు పోయే దారిలో పానమయ్య కట్టమత్తది, ఆ కట్టాన్ని కాపాడమంటున్నారు.
ఓయ్. అవును అవును, కట్టాన్ని కాపాడమంటున్నారు.
సరే కాని బిడ్డ, ఒక ముచ్చట ఏందంటే బిడ్డ, ఆనాటి కాలం లోపల మరి నిన్ను కాపాడమని చెప్పంటావు, మంచి మాటే.
ఆ అవును, ఆహా, ఆ
కానీ ఒకటి మీరు మీరు చూస్తేనేమో ఈగలు తొమ్మిదిగా పురుగులు, మీరు కుడితేనే మంటలు వేసి మొత్తుకుంటారు మనుషులు కాబట్టి నా కట్టమత్తే మీరు ఏం కాపాడతారు అని చెప్పి తొమ్మిదిగా పురుగులు వదిలిపెట్టిండు.
తుమ్మిడిగా పురుగులు, ఆహా, ఏమి కాపాడుతారు? వదిలిపెట్టి
వదిలిపెట్టి రారాజు అనంగా తేజ గుర్రాన్ని ఎక్కి ఆడికెళ్ళి రాజు రాముడానే రామన్న రామ,
అవును, ఆహా, అవును, రామ రాముడానే రామన్న రామ
రాముడానే రామన్న రామ,
రామ రాముడానే రామన్న రామ
ఓ ఎల్లినాడే గోపాతి రాజు,
జో రాముడానే రామన్న రామ గోపాతి రాజు రాముడానే రామన్న రామ
ఓ ఎల్లినాడే గోపాతి ఓ ఎక్కడికి పోతున్నాడయ్యా,
అయ్యో రాముడానే రామన్న రామ
ఆహా ఊరు లేదు అయ్యా పల్లె లేదు,
లేదు రాముడానే రామన్న రామ
కారుణ్యం జంగలియలోన
ఓ రాముడానే రామన్న రామ
అగ్గో ఎటు పన్నెండు ఆమెడా బాబు,
ఓ రాముడానే రామన్న రామ
ఎటు పన్నెండు ఆమెడా బాబు,
ఓ రాముడానే రామన్న రామ
మా దండి అడవి ఉన్నది,
అదో రాముడానే రామన్న రామ.
ఆగి కరువాని కహరండ పడివి పిట్టమిస్తువాని పిగిలింగ జంగలి జంగలిలా
ఆహా, ఆహా, దున్నడేమో రాముడానే రామన్న రామ
రారాజు గోపతి రాజు,
రాజు రాముడానే రామన్న రామ
ఓ రాజు వయ్యటి దారిలోన,
ఓనా రాముడానే రామన్న రామ అదపాలో రాముడానే రామన్న రామ ఓ
ఓ రాజు వయ్యటి దారిలోన రాజైనో గోపతే రాజే. ఆహా చల
రాముడానే రామన్న రామ.
రాజు అనగా మైగోపతి మహారాజు ఆగో స్త్రీ కొరకు బయలుకెళ్ళిండు.
అవనవను బయలుకెళ్ళిండు.
బయలుకెళ్ళి నాకు కావాలి ఈ నల్లజీమలతో నాకేం పని,
ఆ ఏం పని
పని
ఎలకతోటి నాకేం పని, అదిగాక నాయన
ఏం పని
తుమ్ముటీగలతోటి ఏం పని?
సీమలతోటి నాకేం పని, నేను అనంగా నా ఊరిలో బంధం కట్టుకున్నది నేను ఐదు నాగమల్ల పుష్పాల స్త్రీ కొరకు.
తుమ్మెదలతోని పని ఏంది? ఆ అవును అవును
స్త్రీ కొరకు వెళ్ళిపోతాను. రాజు అడవి లోపల పోతున్నాడు.
పోతున్నాడట.
అడవి లోపల ఊరు లేదు, పల్లె లేదు, కేక జంగలి, ఎటు చూసినా జంగలే.
ఆహా, జంగలే.
జంగట్లకి వెళ్ళి పోతుంటే అక్కడ ఏమున్నదయ్యా మరి కీకారులో జంగలి, మనిషి లేడు,
అవును, ఆ జంగలి
అడవి
ఒక మనిషి లేడు, మనగాడు లేడు, గొడ్డు లేదు, ఆవు లేదు, ఏది లేదు.
లేడు లేడు, ఆహా, లేదు, అవును,
లేదు.
అటముంటి ఒక అరుణము లోపల మరి నాయన నీల భూముల నుండి ఎర్ర చీమలు, నల్ల చీమలు, ఎర్ర చీమలు.
ఆహా, ఓయ్, అవును, ఆహా, అవును. ఇప్పటి వరకు రెండవ భాగము సంపూర్ణము చేయబడ్డది.
అవును.
ఈ కథ కీర్తన చెప్పిన వాళ్ళు చల్ల రాజయ్య కళా బృందము, ఎల్లక్కపేట కథకులు చల్ల రాజయ్య, సహాయకులు అబ్బయ్య, గంధం లచ్చయ్య, చల్ల వెంకటేశు.
ఆ, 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 ఆ.
మంగళమాని పాడరు,
శ్రీరాములాగా
మంగళమాని పాడరా
శ్రీరాములగా గంగోల ఓడి నిలపరు.
ఓ మంగళమాని పాడరా శ్రీరాములాగా
లాగా
మంగళమాని పాడరా
పాడరు ఆ శ్రీరాములాగా మంగళమని పాడరే.
జైతా జై మంగళారతి
శ్రీరాములాగా జైదా జయ మంగళారతి ఆ శ్రీరాములాగా జైదా జయ మంగళారతి.
జైతా జై మంగళారతి ఓ గంగోల ఓడి నిల్పారు.
శ్రీరాము జన గంగోల ఓడి నిలపరు సీతాకు జన గంగోల ఓడి నిలపరు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.